ఈ నెల ముప్పైవ తారీఖు మనకు mukkotiekadashi వస్తుంది. mukkotiekadashi లోపు కానీ లేదా mukkotiekadashi రోజు కానీ ఆవు కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు, ఎంత తిన్నా కూడా తరగని ఆస్తి అనేది వస్తుంది. మీకున్నటువంటి అప్పులు, కష్టాలు, బాధలు, దోషాలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోతాయి. నిజంగా ఈ వీడియో మీ కంట పడింది అంటే మీరు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం వల్ల, అలాగే మీ యొక్క మంచితనం వల్లే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎటువంటి కర్మకైనా కానీ గోవు కనిపిస్తే mukkotiekadashi లోపు ఈ చిన్న మాట పలకటం వల్ల మీ జాతక చక్రమే మారిపోతుంది, మీ సుడి అనేది తిరిగిపోతుంది. గోమాతలో మనకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోమాతను మనము హిందూ సాంప్రదాయంలో ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటాము. కాబట్టి ఈ mukkotiekadashi లోపు గోమాత చెవిలో ఈ చిన్న మాట పలకటం వలన మీకున్నటువంటి అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయన్నమాట. అంటే ఎంత పెద్ద మొండి సమస్యకైనా పరిష్కారం అనేది దొరుకుతుంది. మన పూజ గదిలో చూడండి, ఒక్క గోవు ఆవు దూడ కలిసి ఉన్నటువంటి విగ్రహం ఉన్నా సరే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉన్నట్లే, ముక్కోటి దేవతలు తిరుగుతున్నట్లే, అంత పవర్ అనేది ఉంటుందన్నమాట గోమాతకు. కాబట్టి మీరేంటంటే ఈ mukkotiekadashi లోపు కానీ mukkotiekadashi రోజు కానీ గోవుకు ఆహారంగా ఇది ఒక్కటి తినిపించి ఈ మాట పలకండి, అంతే. ఇక మీరేం చేయాల్సినటువంటి పని లేదండి. అసలు ఏం చెయ్యాలి ఏంటి అనేది మీరు వీడియోని చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే మరికొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే కామెంట్ చేయటం వలన ఈ mukkotiekadashi రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ నెల ముప్పైవ తారీఖు mukkotiekadashi. mukkotiekadashi మనకు ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి. ఈ ఏకాదశినే మనము వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటాము. మనకు ఏడాదిలో ఎన్నో ఏకాదశులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయండి. కానీ ముక్కోటి ఏకాదశికి ప్రాధాన్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకు అంటే సాక్షాత్తు వైకుంఠ తలుపులు తెరుచుకునేటటువంటి రోజు, ఆ శ్రీమన్నారాయణుడు భక్తుల్ని ఆశీర్వదించేటటువంటి రోజు కాబట్టి సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన తరువాత వచ్చే రోజును మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు ముక్కోటి దేవతలందరూ కూడా కలిసి ఆ శ్రీమన్నారాయణుని దర్శించుకుంటూ ఉంటారు. ఈ ఉత్తర ద్వారాన్ని దర్శించుకుంటే సాక్షాత్తు మోక్షం లభిస్తుందని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. ఈ mukkotiekadashi రోజున వైష్ణవ ఆలయాల దగ్గర భక్తులు ఉత్తర ద్వార దర్శనం కోసం ఆ రోజు తెల్లవారుజాము నుంచే ఎంతో భక్తితో, శ్రద్ధతో, ఆసక్తితో ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ముక్కోటి ఏకాదశికు చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఈ రోజున చేసే పూజకు కానీ దానానికి కానీ కోటి రెట్ల ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి గోమాతకు ఈరోజు ఈ చిన్న మాట చెప్పారంటే చాలు. అంటే మనకి ఈ ముక్కోటి ఏకాదశి లోపు కానివ్వండి, లేదా ముక్కోటి ఏకాదశి రోజైనా పర్వాలేదు. ఈరోజు ఇలా చెప్పటం వలన, ఈరోజు ఈ ఆహారాన్ని ఒక్కదాన్ని తినిపించటం వలన మనకున్నటువంటి అన్ని రకాల దోషాలనేవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. మనకు హిందూ సాంప్రదాయంలో గోమాతకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని చెప్పేసి మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. గోమాతకు ఎవరైతే పచ్చిగడ్డి కానివ్వండి, లేదా అరటి పండ్లు కానివ్వండి, ఇలా మనకేంటంటే ఏది అందుబాటులో ఉంటే అవి మనం ఆహారంగా తినిపిస్తూ ఉంటాము. కానీ ఈ రోజున ఈ ఆహారాన్ని తినిపించడం వల్ల ఏంటంటే మీరు కోటి యజ్ఞాలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది, కోటి దానాలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఏదైనా కానీ ప్రత్యేకమైనటువంటి పర్వదినాలలో గోమాతకు పూజ చేసుకున్న మనకు కోటి రెట్ల ఫలితంతో పాటుగా ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అంతేకాకుండా ఏదైనా ముఖ్యమైన పని మీద మనం బయటికి వెళ్ళేటప్పుడు, అంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకున్నప్పుడు కానివ్వండి, లేకపోతే చదువుకునే పిల్లలు ఏదైనా జాబ్స్ కోసం వెతుకుతున్నప్పుడు కానివ్వండి, ఇలా పిల్లల స్కూల్కు వెళ్తున్నప్పుడు, లేదా ఏదైనా మీ ఇంట్లో పెళ్ళిళ్ళు శుభకార్యాలు జరుగుతున్నప్పుడు, ఇలా మీకు ఏదైనా ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా కావచ్చు, మీరు చక్కగా గోమాతను తాకి గోపూజ చేసుకుని వెళితే మీ పనిలో వందకు వెయ్యి శాతం అనేది విజయం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఆ పని అనేది మంచిగా మీరు అనుకున్న దానికన్నా కూడా బాగా పూర్తవుతుంది. మంచి శుభ ఫలితాలు, శుభ సూచనలు అనేవి మీకు కలుగుతాయన్నమాట. అంటే మీ యొక్క బిజినెస్ అనేది బాగా డెవలప్ అవుతుంది. మీరు ఒక్క రూపాయి పెట్టి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకున్నా సరే అవి లక్షల కోట్ల రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేసేవారికి కూడా మంచిగా ఉద్యోగాలు కలగటము, వివాహ ప్రయత్నాల కోసం అంటే సంబంధాలు వెతుకు వెతకటానికి వెళ్తారు. చక్కగా మంచిగా అనుకున్న దానికన్నా కూడా మంచి వాళ్ళు దొరకటము, అందంగా ఉండేవాళ్ళు దొరకటము, ఇలాంటివన్నీ కూడా మీకు ఏ పనైనా సరే అందులో విజయం అనేది మీ సొంతం అవుతుంది. దానివల్ల మీరు ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు. అలా గోమాతకేంటంటే ఎంతో ప్రత్యేకత అనేది ఉంటుంది. భగవంతుడిని మనం దర్శించుకోవటం కోసం అనేక రకాల దేవాలయాలకు, వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి ఎంతో ఖర్చు పెట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే అక్కడ సేవలు చేసుకొని అక్కడ దర్శనం చేసుకోవటం వల్ల మనకు పుణ్యం కలుగుతుందని. కానీ ఎక్కడికో వెళ్ళి మీరు ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని సేవలు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి గోమాతలను మనం దర్శించుకుంటే చాలు, గోమాతలను తాకితే చాలండి, అంతకంటే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం అనేది వస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాలు, పెద్ద పెద్ద వేద పండితులే చెబుతున్నారు. గోమాత శరీరంలో ఉండే ప్రతి అణువణువుకి కూడా దైవశక్తి అనేది ఉంటుంది. గోపంచకం కావచ్చు, గోమూత్రం కావచ్చు, అలాగే ఆవు పేడ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతీవి కూడా ఎంతో విలువైనవి. మనకు ఈ గోమూత్రం ఏదైతే ఉందో ఈ గోమూత్రాన్ని ఎన్నో ఆయుర్వేద మందుల్లో కూడా ఉపయోగిస్తున్నారు. సర్వరోగ నివారిణిగా గోమూత్రం అనేది పనిచేస్తుంది. మనకు వెనకటి రోజుల్లో పూర్వీకులైతే గోమూత్రాన్ని తాగేవాళ్ళు. అలా తాగటం వలన వాళ్ళకు ఉన్నటువంటి సర్వ రోగాలు తొలగిపోయేవన్నమాట. అలా మనకి మంచిగా ఆరోగ్యం అనేది బాగుంటుంది, అన్ని రోగాలను నివారిస్తుంది ఈ గోమూత్రం అనేది మనకు వైద్య శాస్త్రంలో కూడా రుజువైంది. ఇలాగా గోమాత గురించి చెప్పుకోవటానికి ఒక మాట సరిపోదండి, కొన్ని వేల మాటలు చెప్పుకున్నా కూడా తక్కువే అవుతుంది. మనం ఎంతో ఇష్టంగా పూజించే శ్రీకృష్ణుడు కూడా గోపాలుడుగా పిలిపించుకోవటానికే ఇష్టపడుతూ ఉంటాడు. ఈ యొక్క గోవుల దగ్గరే ఆడుతూ పాడుతూ శ్రీకృష్ణ భగవానుడు పెరిగాడు కాబట్టి గోవులు అంటే శ్రీకృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతికరం. కాబట్టి గోపాలుడుగా పిలిపించుకోవటానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. ఎన్ని యజ్ఞాలు యాగాలు చేసినా కూడా రాని ఫలితము గోవుకు ఆహారంగా ఏమైనా తినిపిస్తే వస్తుంది. గోమాతను ఒక్కసారి తాకినా చాలు, మనకున్నటువంటి గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. గోమాత మన వైపు ఒక్కసారి ప్రేమగా చూసి తన దగ్గరకు ప్రేమగా పిలిస్తే, అంటే రమ్మని చెప్పి తల అట్లా ఊపినా చాలండి, సాక్షాత్తు మనకు ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభించినట్లే. గోమాతను తెలిసి తెలియక అవమానంగా చూసినా, చులకనగా చూసినా, గోమాతను ఏదన్నా కష్టపెట్టినా ఎలాంటి నష్టాలు జరుగుతాయి, గోమాతను పూజించటం వలన ఎలాంటి పుణ్య ఫలితం అనేది ఒక చిన్న కథ నేను చెప్తానండి. దానివల్ల గోమాత యొక్క విశిష్టత ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. ఒక ఊరిలో నరసయ్య అనేటటువంటి ఒక రైతు ఉండేవాడు. ఆయనకేంటంటే చాలా కాలం నుంచి పిల్లలు అంటే సంతానం అనేది కలగలేదనమాట. తరువాత ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేసుకున్న తర్వాత ఒక మగబిడ్డకు జన్మనిస్తాడు. అలాగా ఆ బాబును చూసి ఈ నరసయ్య తన భార్య చాలా సంతోషపడతారు, ఎందుకంటే లేక లేక కలిగినటువంటి సంతానము. ఇక ఆ బాలుడిని ఎంతో ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు. అయితే కొన్నాళ్ళ తర్వాత ఆ బాబుకు ఒక మూడు నాలుగు నెలలు వచ్చిన తర్వాత తల్లి పాలు అనేవి సరిపోవన్నమాట. సరిపోక చాలా ఇబ్బంది పడుతూ ఆ పిల్లవాడు ఏడుస్తూ ఉంటాడనమాట. అది చూసి నరసయ్య గుండె కరిగిపోయి ఏం చెయ్యాలి అనేది అర్థం కాదు. ఇక తర్వాత నరసయ్య చాలా ఆలోచించి ఒక గురువుగారి దగ్గరకు వెళతాడనమాట. వెళ్ళి ఇలా నాకేంటంటే చాలా కాలం తర్వాత మగబిడ్డ పుట్టాడు గురువుగారు, కాకపోతే తనకేంటంటే పాలు సరిపోక రాత్రింపగుళ్ళు చాలా ఏడుస్తున్నాడు. ఏం చెయ్యాలో పాలు పడటం లేదు. ఏదైనా సలహా చెప్పమని అడగగా ఆయన చెప్పింది ఏంటంటే, నా దగ్గర ఒక ఆవు ఉంది. ఆ ఆవు యొక్క పాలను నీ బిడ్డకు పట్టించు. అలా పట్టించటం వలన నీ బిడ్డ ఆరోగ్యం అనేది బాగుంటుంది. నీ బిడ్డ ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు చక్కగా సంతోషంగా ఉంటాడు. అలాగే ఎప్పుడైతే నువ్వు ఈ గోమాతను మీ ఇంటికి తీసుకువెళ్తావో అప్పటి నుంచి నీకు బాగా కలిసి వస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని ఆయన చెప్తూ ఉండగా ఇక నరసయ్య ఏంటంటే, నాకు గురువుగారు ఆ ఆవును నాకు పంపించండి, మీకు ఎంత ధనం కావాలన్నా నేను ఇస్తాను అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు ఆయన గురువుగారు చెప్పే మాట ఏంటంటే, నాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, నువ్వు ఆవును తీసుకువెళ్ళొచ్చు, కానీ ఒక్క షరత్తు, ఈ గోమాత వచ్చేటప్పటికి మనకు కొన్నాళ్లే పాలు అనేది ఇస్తుంది, తరువాత పాలు ఇవ్వటం ఆపేస్తుంది. పాలు ఇవ్వటం ఆపిన దగ్గర నుంచి నువ్వు ఆవుకు ఆహారంగా ఏమీ తినిపించకపోయినా పట్టించుకోకపోయినా మళ్ళీ నీ యొక్క సంపద మొత్తం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది, నీ బిడ్డ యొక్క ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది, అలాగైతేనే తీసుకువెళ్ళని చెప్పి ఆ గురువుగారు చెప్తారు. చెప్తే ఈ నరసయ్య ఏంటంటే, అలా ఏమీ కాదండి, నేను పాలు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా నేను బాగానే చూసుకుంటాను అని చెప్పేసి నరసయ్య చాలా సంతోషంగా గోవును తన ఇంటికి తీసుకొని వెళ్తాడు. అలా తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ గోవు యొక్క పాలను తన బిడ్డకు పట్టిస్తాడు. తన బిడ్డ ఏంటంటే చక్కగా కడుపు నిండా పాలు తాగి చాలా ఆరోగ్యంగా ఆనందంగా పెరుగుతూ ఉంటాడు. అలాగే నరసయ్య యొక్క పేదరికము కష్టాలన్నీ కూడా తొలగిపోయి నరసయ్య చేసే వ్యాపారంలో బాగా కలుసుబాటు అనేది వచ్చి నరసయ్య కోటేశ్వరుడుగా మారుతాడనమాట. అంటే బాగా కలిసి వస్తుంది, నాలుగు దిక్కుల నుంచి కూడా ధనం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. ఆ గో గోమాత ఇంటికి వచ్చినటువంటి వేళ విశేషము నరసయ్యకు అదృష్టం అనేది మామూలుగా కలగదండి. బాగా సంపాదిస్తాడు, గౌరవ ప్రతిష్టలు పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయన్నమాట. ఇక అలా ఏంటంటే బిడ్డ బాగుంటాడు, నరసయ్య సంపాదన కూడా పెరుగుతుంది. అయితే తరువాత గోవు ఒక ఆ బిడ్డకు రెండు రెండున్నర ఏళ్ళు వచ్చిన తర్వాత పాలు ఇవ్వటం మా ఆపేస్తుందన్నమాట. ఇక తర్వాత నరసయ్య ఏంటంటే తన యొక్క వ్యాపారాల్లో సంపాదనలో పడిపోయి పాలు ఇవ్వకపోయేసరికే బిడ్డ కూడా పెద్దవాడయ్యాడు కాబట్టి ఇక గోవుకు పట్టించుకోవటం ఆపేసేసి ఆ యొక్క పచ్చిగడ్డిని కానీ తిండిని పెట్టడం పూర్తిగా ఆపేసేస్తాడనమాట. ఇక పట్టించుకోకుండా ఏంటి ఇంకా పాలు ఇవ్వట్లేదు కదా ఎందుకులే అని చెప్పేసేసి నిర్లక్ష్యం చేసేస్తాడు. ఇక తర్వాత ఆ గోమాతను తీసుకువెళ్ళి ఎక్కడనో అడవిలో వదిలిపెట్టేసి వస్తాడనమాట. ఎందుకు ఇంకా పాలు ఇవ్వట్లేదని చెప్పేసి గోమాత పాపం చాలా బాధపడుతుంది.
అలా అడవిలో వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఇక నరసయ్యకి ఏంటంటే సంపాదన మొత్తం కూడా కరిగిపోతుంది. బిడ్డ యొక్క ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది. వెంటనే ఎదిగిన మనిషి పతనమైపోతాడు. ఇక మళ్ళీ అదే గురువు దగ్గరకు నరసయ్య వెళ్తాడనమాట. ఇలా జరిగింది గురువుగారు, నాకెందుకో మళ్ళీ ఏమి బాగోవటం లేదు, నా బిడ్డ ఆరోగ్యం కూడా పాడైపోయింది అని అంటే, ఇంతకీ నువ్వు ఆవును ఏం చేశావు అని చెప్పి అడుగుతాడు గురువు. అడిగితే ఆ ఆవును నేను పాలివ్వటం లేదని చెప్పేసి అడవిలో వదిలేశాను అనంటే, ఇదే నువ్వు చేసిన పొరపాటు, పాపము. నేను నీకు ముందుగానే చెప్పాను కదా, గోవుని గోవు ఎప్పుడూ కూడా పాలు ఇవ్వదు, పాలు ఇవ్వటం ఆపిన తర్వాత కూడా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి, గోమాతను నువ్వు ఇంటికి తీసుకొచ్చినప్పుడు నీకు బాగా కలిసి వచ్చింది, కానీ వదిలిపెట్టిన తర్వాత నీకు అన్నీ కూడా ఆనందాలు, సంపాదన మొత్తం కూడా దూరమైపోయాయి. నువ్వు ఆవును తీసుకొచ్చి మళ్ళీ నీ ఇంట్లో పెట్టుకుంటే తప్ప నీకు పోయినవి మొత్తం కూడా తిరిగి రావు అని చెప్పి ఆ గురువు చెప్పగా, ఇక నరసయ్య ఆ గోవు ఎక్కడుందా అని చెప్పేసి అడవిలో వెతుక్కుంటూ తిరుగుతాడు. వెతకగా వెతకగా ఒక చోట ఈ ఆవు కనిపిస్తుందన్నమాట. ఇక నరసయ్య చాలా సంతోషంతో తన యొక్క తప్పును తెలుసుకొని త ఆ గోమాత పాదాలను తాకి క్షమించమని అడిగి ఆ గోమాతను మళ్ళీ తన ఇంటికి తిరిగి తీసుకువస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఏంటంటే నరసయ్యకు పోయిన డబ్బంతా కూడా మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది. తన యొక్క బిడ్డ ఆరోగ్యం కూడా కుదుటపడి తన బిడ్డ కూడా సంతోషంగా ఉంటాడు. ఇలాగా మళ్ళీ గోమాతను తీసుకొచ్చిన తర్వాత అదృష్టంతో, ఆనందంతో, ఐశ్వర్యంతో నరసయ్య సంతోషంగా ఉంటాడనమాట. అంటే గోమాతను మనం ఏముందలే అని చెప్పేసి కొంతమంది బాధ పెట్టే వాళ్ళకి తెలిసి తెలియక చేసిన ఇలాంటి కష్టాలు అనేవి వెంటబడుతూ ఉంటాయంటానికి ఇది ఒక అర్థం అండి. కాబట్టి గోమాతను ఎప్పుడూ కూడా పూజించాలి. ఇక ఈ mukkotiekadashi రోజు మీరు గోవుకు ఆహారంగా తినిపించాల్సినటువంటి పదార్థం ఏంటి అంటే బీరకాయ. బీరకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటి ఒక కూరగాయ అన్నమాట. మనకు బీరకాయలో మనకు సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ బీరకాయని తినిపించటం వల్ల ఏంటంటే మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, మీ యొక్క కర్మలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే ఈ బీరకాయను ఎలా తినిపించాలి అంటే, ఒక బీరకాయను తీసుకొని ఆ బీరకాయను చక్కగా శుభ్రంగా నీటితో కడిగి తరువాత ఆ బీరకాయ మీద ఉన్నటువంటి చెక్కును మొత్తం తీసేసి లోపల ఉన్నటువంటి తెల్లటి పదార్థాన్ని బెల్లంతో కలిపి గోమాతకు మీరు తినిపించాలి. ఇలా చెక్కు తీయటం వల్ల ఏంటి అంటే మనలో ఉండేటటువంటి అహంకారము, గర్వము, మనకున్నటువంటి కర్మలు, గ్రహ జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఆ యొక్క తొక్కు ఏదైతే ఉంటుందో బీరకాయ చెక్కు, ఆ యొక్క తొక్కు రూపంలో ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట.
కాబట్టి బీరకాయను తొక్కు తీసి మనము ఆ యొక్క తెల్లటి పదార్థాన్ని బెల్లంతో కలిపి తినిపించాలి. బెల్లంతో కలిపి ఎందుకు తినిపించాలి అంటే బెల్లంతో కలిపినటువంటి ఆహారం అంటే గోమాతకు చాలా ఇష్టం. అలా ఆ పదార్థం తినిపించేటప్పుడు మీరు గోమాత చెవిలో చెప్పాల్సినటువంటి ఆ యొక్క మాట ఏంటి అంటే గోవింద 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 అనేటటువంటి మాటను గోమాత చెవిలో మీరు పలకాల్సి ఉంటుంది. అంటే గోమాతను మీరు చేత్తో తాకి మనసులో మీ యొక్క కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం అంతా తొలగిపోవాలి అని చెప్పుకుంటూ ఆ యొక్క గోవు చెవిలో మీరు గోవింద గోవింద అనే మాటను మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ ఏడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ చెప్పుకోండి. అలాగే ఈ యొక్క పదార్థాన్ని కూడా మీరు ఎలా తినిపించాలి అంటే చేత్తో తినిపించాలి, కింద పెట్టకూడదు. చాలామంది ఏంటంటే గోవుకి చేత్తో తినిపించడానికి భయపడతారు, ఇష్టపడరు. ఎందుకంటే గోవు యొక్క లాలాజలం అనేది చేతికి తగులుతుందని చెప్పేసి కొంచెం చేదరించుకుంటారు. కానీ అది చాలా పొరపాటండి. గోమాత యొక్క లాలాజలము గంగాజలంతో సమానము. కాబట్టి గోమాతకు ఏ ఆహారాన్నైనా సరే మనం చేత్తో తినిపించాలి. అలా కాకుండా కింద పెట్టి తినమని చెప్తే మనం గోమాతను అవమానించినట్లే అవుతుంది. ఒకవేళ మీకు బీరకాయలు దొరకలేదనుకోండి, ఆ యొక్క స్థానంలో మీరు పచ్చిగడ్డిని కానివ్వండి, లేదా అరటి పండ్లను కానివ్వండి, నానబెట్టిన పెసలు కానివ్వండి, శనగలు కానివ్వండి, లేదా ఒక గుప్పెడు బియ్యాన్నైనా పర్వాలేదు. ఇలా మీరు ఏవైనా తినిపించవచ్చు. ఏవైనా సరే మీరు బెల్లంతో కలిపి తినిపించటం మాత్రం మర్చిపోవద్దు. అలా మీకు అందుబాటులో ఉన్నటువంటి ఆహార పదార్థాలను వేటినైనా తినిపించవచ్చు. బెల్లము ఎందుకు అంటే ముఖ్యంగా బెల్లం అనేది అనేక గ్రహాలకు అంకితం చేయబడినటువంటి ఒక పదార్థము కాబట్టి బెల్లంతో కలిపే తినిపించాలి. ఇలా మీ యొక్క సమస్యను చెప్పుకుంటూ గోమాతకు ఇలా మీరు ఆహారాన్ని తినిపించడం వల్ల ఏంటి అంటే ఒక్క వారంలోనే మీ యొక్క సమస్యకు, ఎంత మొండి సమస్యకైనా గుర్తుపెట్టుకోండి, ఒక్క వారంలో మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే మీ యొక్క సంపద, మీకున్నటువంటి ఆ యొక్క ధనం, కా ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా బాగా పెరుగుతాయి. తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి అనేది వస్తుంది. అంతేకాకుండా మృత్యుదోషాలు తొలగిపోతాయి. అలాగే మీ మీద ఉన్నటువంటి నరదిష్టి, నాగదోషాలు, సర్పదోషాలు, బంధువుల ఏడుపులు, జనాలు కొంతమంది శత్రువులు చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు, అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఈరోజు ఏంటంటే గోమాత యొక్క పాదాలను తాకటము, గోమాతకు నమస్కారం చేసుకోవటము, గోమాత యొక్క తోకను కూడా తాకటం వలన గోమాత తోకలో కూడా మనకు ఎన్నో దేవతలు కొలువై ఉంటారు.
కాబట్టి ఈరోజు చక్కగా ఇలా గోపూజ చేసుకొని గోమాత చుట్టూగా ప్రదక్షిణలు కూడా చేసుకోండి. అలా ప్రదక్షిణలు చేయటం వల్ల కూడా చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఇంకా గోపంచకాన్ని తల మీద చల్లుకోవటం వలన మీకున్నటువంటి మృత్యు దోషాలు పూర్తిగా తొలగిపోయి నిండు నూరేళ్ల ఆయుష్ అనేది మీ సొంతమవుతుంది. ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే ఆ వ్యక్తికి కాసేపుట్లో మృత్యుదోషం అనేది ఉంది. అంటే కాసేపుట్లో అతనికి ఏదో ప్రమాదం అనేది జరగబోతుంది. అతను బయటికి వెళ్ళాడు. బయటికి వెళుతూ ఉన్నప్పుడు గోమాత ఎదురొచ్చింది. గోమాత ఎదురొచ్చినప్పుడు చక్కగా ఆగి గోమాతకు నమస్కారం చేసుకొని కాస్త గోవుకు ఏదో తినిపించి ఇక అతను తన పనికి తనకు వెళ్ళాడు. ఇక్కడ చూడండి, ఎంత అంటే అతను చేసినటువంటి ఒకే ఒక్క మంచి పని గోమాత ఎదురు రావటము, గోమాతకు అతను ప్రేమగా పిలిచి ఏదన్నా తినిపించటము, ఇలాంటి వాటి వల్ల అతను ఆ యొక్క మృత్యుదోషం నుంచి కూడా బయటపడ్డాడనమాట. అంటే జరగాల్సినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో అది కూడా తప్పిపోయిందనమాట. అంటే మనకు వచ్చేటటువంటి ప్రమాదాలను, మనకు వచ్చేటటువంటి మృత్యువును కూడా తప్పించేటటువంటి శక్తి గోమాతకు ఉంది. అంత పవర్ అనేది గోమాతకు ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి, mukkotiekadashi రోజున గోమాతకు ఏం తినిపించాలి, అలాగే చెవిలో ఏ మాట పలకాలి ఏంటి అనేది. ఈ వీడియో అనేది మీ అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. కాబట్టి ఇంతటి విలువైనటువంటి వీడియోను మరికొంతమంది మిత్రులకు చేరటం కోసము వీడియోకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మీకు తెలిసినటువంటి బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు వీడియోని లైక్ చేసి షేర్ చేయటం వలన ఆ గోసేవ చేసుకున్నంత పుణ్య ఫలితం అనేది కలుగుతుందండి. ఎందుకంటే అలాంటి ఇలాంటి అవకాశాన్ని మీరు వారికి కూడా కల్పించినటువంటి వారవుతారనమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే కామెంట్ చేయటం వలన విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో మీరు కుబేరులుగా మారుతారనమాట. కాబట్టి చక్కగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ mukkotiekadashi శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.